హమీదా మోడలింగ్ ద్వారా తన కెరియర్ని మొదలుపెట్టింది. అయితే అంతకుముందు తను ఎవ్వరో ఎవ్వరికీ తెలియదు. కానీ బిగ్ బాస్ సీజన్ అలాగే ఓటీటీలో పార్టిసిపేట్ చేసి మంచి గుర్తింపుని సంపాదించుకుంది. సింగర్ శ్రీరామచంద్రతో ఫ్రెండ్షిప్ చేయడం ద్వారా కూడా హమీదాకి క్రేజ్ వచ్చిందనే చెప్పాలి. బిగ్ బాస్ తర్వాత నుంచి అందరికీ సుపరిచితురాలైన హమీదా బ్రహ్మముడి సీరియల్లో స్వప్న క్యారెక్టర్తో ఎంట్రీ ఇచ్చింది. మొదట నెగిటివ్ షేడ్లో నటించినప్పటికీ ఆ తర్వాత చెల్లెలు కావ్యకి సపోర్ట్గా నిలుస్తూ స్వప్న క్యారెక్టర్ని పాజిటివ్గా మార్చేశారు. అయితే హమీదా తప్ప స్వప్నగా మరెవరూ నటించలేరు అన్నంతగా ఆ క్యారెక్టర్లో జీవిస్తుందనే చెప్పాలి. హమీదా ఈ సీరియల్ తర్వాతే కెరియర్లో బిజీ అయింది. స్టార్ మాలోని షోస్లో అలాగే తన యూట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న హమీదా అభిమానులకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. బ్రహ్మముడి సీరియల్ నుంచి హమీదా తప్పుకుంది. మొదట తాను బిగ్ బాస్కి వెళ్తుంది అనుకున్నారు. కానీ బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కంప్లీట్ అయ్యాయి. కానీ హమీదా మాత్రం ఎంట్రీ ఇవ్వలేదు.
మరి
సీరియల్ నుంచి హమీదా ఎందుకు తప్పుకుందో తెలియదు. కానీ ఈ రోజు తన లాస్ట్ డే షూటింగ్ సందర్భంగా ఓ వీడియోను షేర్ చేసుకుంటూ తనకి సిస్టర్గా నటిస్తున్న దీపిక ఎమోషనల్ అయింది. తన రీల్ అక్కని ఇక మిస్ అవుతాను అంటూ. ఈ వీడియోని మీరు కూడా చూసేయండి. హమీదాని బ్రహ్మముడిలో మిస్ అవుతున్నట్లయితే వీడియో లైక్ చేసి కామెంట్ చేయండి.